చపాతీలు సండే స్పెషల్, అలానే ఆనియన్ కర్రీ అనమాట.
బాగుంది చెప్పాలండి. పిండి మంచి పిండి ఉద్దేశం.
వేసుకో, టేస్ట్ ఎలా వచ్చింది అనేది అయితే చూతాను. ఇంకా తీసుకొని రావచ్చు, ఇదిగోండి
అమ్మంగ పక్క వదిలింది రూపాయి రూపాయి సంప.
టేస్ట్ అయితే చూసేద్దాం. మెత్తగా ఉన్నాయి అన్నమాట చపాతీలు, భలే వచ్చినాయి. ఇదిగోండి. ఇంకా మన ఆనియన్ కర్రీ అయితే ఇంకా సూపర్ ఉంది,
కుక్కలు తక్కువ.
సూపర్గా ఉంది. ఆ రైస్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి.
ఇంకా లైన్ పిల్ల బయటికి పక్కకు పోతుంది. ఏరు లైన్ పిల్ల.
నేనైతే టమాటా ఏం వేయకుండా చేశాను, ఇంకా దీని ముందు వచ్చిద్దండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఎలా చేశాననే ప్రాసెస్ అయితే దీని ముందు వచ్చింది, కంటిన్యూగా చూడండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరైతే చాలా బాగున్నామండి. ఇంకా అందరికీ హ్యాపీ సండే అనమాట. ఇలా సండే స్పెషల్ ఏంది అనుకుంటున్నారా? ఇంకా చపాతీ అండి. మా అమ్మ చపాతీలు చేస్తుంది. ఏంది మా నేను తినొచ్చా అంటే నెల అయింది తినొచ్చు అని చెప్పింది. ఇంకా సరేలే అని చెప్పేసి అయితే ఇంక చపాతీ చేస్తున్నానండి. నేనైతే ఆనియన్ తినకూడదు, అలానే టమాటా కర్రీ తిన అంటే ఇది చలికాలం, అలానే బేబీకి జలుబు చేసిద్ది, ఇంకా ఏం వద్దులేమ్మా. అలానే చికెన్ తినకూడదు, మటన్ ఇంకా చెప్పేది లేదులేండి. ఇంకా అంటే పొద్దున్నే వస్తారు, ఏ కొంచెం ఏ కొంచెం మంచు కదా, మేము ఎవరం లేగోలేదు. ఇంకా మటన్ చేయట్లేదు కాబట్టి దాంట్లో నేనైతే నేనేం తిన ఆనియన్ ఆనియన్ తినొచ్చు అంటే అందుకని చెప్పేసి అయితే ఓన్లీ ఆనియన్తోనే కర్రీ చేయబోతున్నాను అనమాట. ఎలా చేస్తాననేది అయితే చూడండి. ఇంకా అది తినొచ్చు అంటే ఇంక అందరు తినొచ్చు తినొచ్చు అంటేనే తింటున్నాను. ఇప్పుడు కెమెరా ఫ్లిప్ చేసి ఆ కూర అనేది ఎలా చేస్తాను అనేది అయితే చూపిస్తాను. టమాటాలు ఇంకా ఏమైనా అనమాట, ఏం వేయకుండానే చేస్తాను. వాటిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా మీకు చూపిస్తానండి కెమెరా ఫ్లిప్ చేసి అయితే. ఈ సండే స్పెషల్ మీరేం చేసుకుంటున్నారో కామెంట్ చేయండి, సరేనా? తప్పకుండా. కింద కూర్చోలేడు కాబట్టి మమ్మీ పిండి కలిపేసింది అనమాట. ఇంకా మాకు బండ ఉండేది కానీ పెద్దది, అది పగిలిపోయిందండి కింద పడి. ఇంకా అందుకని మా అమ్మ అయితే ప్లేట్ మీద చేస్తూ ఉంది. ఇంకా కర్రీలోకి కావాల్సినవి అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి.
ముద్దలు చేస్తుంది. అంతలో కర్రీలో కావాల్సినవి చూపిస్తా. ఆనియన్ కర్రీలోకి కావాల్సినవి నేను ఆనియన్స్ అయితే ఇలా కోసుకున్నాను. వీటిని పెద్ద ముక్కలుగా, వీటిని అయితే కచ్చా పచ్చగా అయితే మిక్సీ అన్న పట్టుకోవాలి, లేదా దంచుకోవచ్చు. అంత కావాలనుకుంటే మరీ సన్నగా కట్ చేసుకోవచ్చు మీరైతే, అదే అనేది మీ ఇష్టం. నేనైతే కచ్చా పచ్చగా దంచుతానమాట. మిక్సీ పడితే మళ్ళీ బుడ్డమ్మ వేసి వరకునే. దాంట్లోకి కొంచెం చింతపండు తీసుకున్నాను. దీంట్లో కొన్ని వాటర్ పోసుకున్నాను. చింతపండు తీసుకున్నానండి. కొంచెం మీ పులుపు సరిపడట్టుగా, ఎక్కువ పులుపు తినే వాళ్ళు ఉంటే ఎక్కువ నానబెట్టుకోవచ్చు, తక్కువ ఉంటే తక్కువ తీసుకోవచ్చు. నేనైతే కొంచెమే తీసుకున్నానండి. అలానే మెంతులు అనమాట. ఇవి మెంతు పొడి తీసుకోవచ్చు. మెంతు పొడి ప్లేస్లో నేనైతే మెంతులు తీసుకున్నాను. అలానే పోపు గింజలు, కరివేపాకు, అల్లం చిన్నపాయ వీటిని పేస్ట్ చేసుకోవాలి. వీటిని కచ్చా పచ్చగా దంచుకుంటున్నాను నేనైతే. వీటిని దంచుకున్న తర్వాత వీటి పేస్ట్ చేసిన తర్వాత చూపిస్తానండి మీకు. మా అమ్మ ముద్దలు చేస్తూ ఉంది. ఇదిగోండి చపాతీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి కచ్చా పచ్చ దంచేసుకున్నాను. మాది చిన్న రోలు ఉందనమాట. అలానే ఇది చింతపండు ఇవన్నీ తీసేసుకున్నాను కదా. ఇంకా కర్రీ అయితే చేసుకున్నా. ఓ పక్క కర్రీకి, ఓ పక్క చపాతీ కాల్చడానికి అయితే ఇవి పెట్టుకున్నాను. ఇంకా బుడ్డమ్మాయి నిద్రపోతుంది, ఇంక లేకపోతే ఏడ్చేదేనండి. ముందైతే గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టేసుకుందాం. ఇంకా వాటర్ అన్నీ ఇనిగిపోయిన తర్వాత అయితే ఆయిల్ వేసేసుకున్నామండి. ఒక రెండు గింటల ఆయిల్. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కేంత వరకు అయితే వెయిట్ చేద్దాం. మా అమ్మ చపాతీ చేస్తూ ఉందండి. దాని ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది కదా. ఇంకా పోపు దినుసులు అలానే కరివేపాకు అన్నీ వేసేసుకున్నాం. అన్నీ వేసుకొని అయితే సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్నామండి. మాడతాయి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి పోపు వేగిన దాకా. ఇంకా పోపు అయితే బాగా ఫ్రై అయింది కదా. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నామండి. వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాం. ఆనియన్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకున్నాం. ఆనియన్ పేస్ట్ కూడా అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నామండి.
ఇలా ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లోనే కొంచెం సరితూగినంత కొంచెం అయితే సాంబార్ వేసుకున్నాం. మనం నిన్న మమ్మ సాంబార్ కొట్టిందండి, పసుపు కాదు సాంబారు. అలానే కొంచెం సాల్ట్ వేసేసుకున్నాం. సాల్ట్ అన్నీ వేసేసుకుని అయితే కలిదిప్పేసుకున్నాం అండి బాగా. ఇంకా ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట ఆనియన్ నుంచి. అప్పుడు దాకా అయితే ఆనియన్ అయితే బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నామండి. అయినాయి మా చపాతీలు కాలుస్తా. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ బాగుంటుందండి. నేనైతే చపాతీలో చేసుకుంటున్నాను, రైస్లో కూడా బాగానే ఉండిద్ది. మాకు అలానే నైట్ మిగిలిన రైస్ కూడా ఉంది, సరిపోయిద్ది. మనం కలిపి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, దీన్ని అయితే బాగా కలిపేసుకుందామండి. బాగా కలిపేసుకొని ఈ చింతపండు అనేది పక్కన తీసి పెడదాం. ఇంకా రసం ఇది కూడా కలిపి పెట్టుకున్నాం కదా, ఇంక చపాతీలు కాల్ చేసుకుందాం అండి వన్ బై వన్. చపాతీలు అయితే మొత్తం కాల్చిన తర్వాత చూపిస్తాను మీకు. అలానే మనం చింతపులుసు వేసుకున్నాం అండి. కొంచెం చింతపులుసు అయితే వేసుకున్నాం కదా, కలిపెట్టేసుకుందాం.
ఇదిగో
మీరు పులుపు చూసుకొని వేసుకోండి, నేను చూసే వేసాను అనమాట. అదిగోండి
ఇదిగో శుభ్రం రాళ్ళ పిండి.
గిన్నె కూడా ఖాళీ అయిపోయింది.
ఇదిగో శుభ్రంగా ఎదురుకొట్టి పిండి
అది పడుసుకొచ్చిన కారం కాబట్టి నేను ఒకటే వేసుకుంటున్నానండి. మీరు కొట్టులో కొనుక్కున్న కారం అయితే రెండు స్పూన్లు వేసుకోండి, రెండు టేబుల్ స్పూన్ సరిపోయిద్ది. నాకు కింద కొంచెం కారం సరిపోనట్టుంది కాబట్టి కొంచెం వేసుకున్నాను, ఎందుకంటే చింతపండు వేసాను కదా, పులుపుకి మంట కొంచెం ఉండదులేండి. గ్రేవీగా భలేగా వచ్చేసింది ఆనియన్ కర్రీ అయితే.
బాక్స్.
ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం వేసుకోండి మళ్ళీ మీరు. నాకైతే సరిపోయింది అనమాట. అదిగోండి చిక్కగా అవుతుంది కదా, ఇప్పుడే కదా మన కారం వేసుకుంది. దీంట్లో కూడా ఆనియన్కి కారం పట్టాలంటే కొన్ని వాటర్ పోసుకోవాలి. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాన్ని పెచ్చే పోసుకుంటున్నాను, ఎందుకంటే ఉడికే కొన్ని ఇంకా చిక్కగా అయిపోయింది అనమాట కూర.
ఇలా ఉంటే కుడికి కొంది ఇంకా అదే చిక్కగా అయిపోయింది. మనం చపాతీలు కాల్చిన తర్వాత చూపిస్తానండి. ఇంకా కూర లాస్ట్లో ఉడికిన తర్వాత ఇంకెలా ఉందో మీకైతే చూపిస్తాను, చూడండి. చూసారు కదా మనం కూర అయితే ఎంత గ్రేవీ అయిపోయింది. ఎందాక చూసారు అట్లా ఇప్పుడు చూసారా బాగా గ్రేవీ అయిపోయింది. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. గార్నిష్ కోసం మీరు కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా కాడ ఇంకా లేదండి అందుకని చెప్పేసి అయితే వేసుకోవట్లేదు. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అలా ఇంత పొగ ఎందుకు వస్తుందంటే ఒక పక్కలని చపాతీలు కాలుస్తున్నాండి. కూర చూచేలోకి ఇది మాడిపోయింది అనమాట. ఇంకా హాట్ బాక్స్లో వేసుకుందాం.
నీకు.